అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రభుత్వం ఐదు గ్యారంటీలకు సంబంధించినటువంటి అప్లికేషన్స్ తీసుకుంటుంది. సో ఇప్పుడు తెలంగాణలో మనకు మొత్తం ఆరు గ్యారంటీలు ప్రకటించబడ్డాయి. వాటిలో ఒక యువ వికాస్ తప్ప మిగతా ఐదు గ్యారంటీలను ఈ రోజు నుండి వచ్చే నెల ఆరో తారీఖు వరకు తీసుకోబడుతున్నాయి. prajapalana పేరు పైన మీ ఊర్లలోనే గ్రామ సభలు జరుగుతున్నాయి. వాటిలో ఈ అప్లికేషన్ ఫామ్ను సమర్పించుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో ఐదు గ్యారంటీలు ఏంటి అంటే mahalakshmi, rythubharosa, Gruhajyothi, Indiramma ఇండ్లు, చేయూత. ఈ ఐదు పథకాలకు సంబంధించినటువంటి ఈ అప్లికేషన్ ఫామ్ను ఏ విధంగా ఫిల్ చేయాలో నేను మీకు చెప్తాను. సో ఇది మొత్తం నాలుగు పేజీలలో ఉంటుంది. మొదటి పేజీ సంబంధించి మీ యొక్క దరఖాస్తుదారుని యొక్క పూర్తి వివరాలు మొదటి పేజీలో ఉంటాయి. సో ఆ పేజీ ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ దరఖాస్తుదారుని వివరాలు, దరఖాస్తు సంఖ్య, ఇది మాత్రం మనం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఇది అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ మాత్రమే ఇది ఎంటర్ చేస్తారు. సో ఇక్కడ మీరు చూడండి, దరఖాస్తుదారుని పేరు, పేరు ఏంది, దరఖాస్తుదారుని పేరు ఏముంది, కావలి రవి గౌడ్. కావలి రవి గౌడ్. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇప్పుడు స్త్రీయా పురుషుడా, పురుషుడైతే పురుషుడు, క్యాస్ట్ ఏంది, బీసీ. నెక్స్ట్ పుట్టిన తేదీని మీరు ఎంటర్ చేయాలి, ఏది ఉంటే అది ఎంటర్ చేయాలి, ఏ విధంగా ఉంది. తర్వాత నెక్స్ట్ ఆధార్ కార్డ్ నంబరు నంబర్ని ఎంటర్ చేయండి. పన్నెండు గంటల పన్నెండు డిజిట్స్ ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత రేషన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయండి. మొబైల్ నెంబరు, లింక్ ఉన్న మొబైల్ నెంబర్ చేస్తే బెటరు. తర్వాత నెక్స్ట్ వృత్తి, ఏం వర్క్ చేస్తారు, వ్యవసాయమా లేకపోతే అగ్రికల్చర్ మన ఇంజనీరా, ఏదైతే అతని వృత్తి, కూలియా, ఏదైతే అది ఎంటర్ చేయాలి. వారి యొక్క కుటుంబ సభ్యులు వివరాలు, కుటుంబ సభ్యుల వివరాలు ఎంత ఎంతమంది కొడుకు లేదా బాబు వాళ్ళతో నివసిస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్. వన్ పేరు, పేరు ఎలా చేస్తారంటే నెంబర్ వన్ ఇక్కడ అతని పేరు, క్రమ సంఖ్య వన్ వన్ శ్రీకాంత్ అన్నాడు పేరు, శ్రీకాంత్ అతని పేరు, శ్రీకాంత్ అని రాసి దరఖాస్తుదారుతో సంబంధం ఏంటి, వాళ్ళ కొడుకు, అప్పుడు ఎస్ఓఎన్ సన్ అని రాసి మేల్ అని రాసి పుట్టిన తేదీ ఎంత ఉంటుందో వేసి ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయండి. ఈ విధంగా ప్రతి ఒక్కటి ఎంటర్ చేయండి, వాళ్ళ వివరాలన్నీ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత వాళ్ళ యొక్క చిరునామా, అడ్రస్ను కూడా ఏ విధంగా ఎంటర్ చేయాలో మీకు చెప్తాను. ఇంటి నెంబర్, వీధి, తర్వాత నెక్స్ట్ గ్రామము లేదా మున్సిపాలిటీ ఏదో ఒకటి రాయండి. వార్డు నెంబర్ ఏదైతే వార్డు నెంబరు, మండలము, జిల్లా. ఇది ఫస్ట్ మొదటి పేజీలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం దరఖాస్తుదారుని గురించి సంబంధించింది. నెక్స్ట్ ఇందులోనే మీరు మొదటి పథకం మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం అనేది మహిళలకు మాత్రమే సంబంధించింది. సో ఈ పథకాన్ని మీరు మహిళలకు సంబంధించింది, మీరు ఈ పథకం కావాలనుకుంటున్నప్పుడు దానిపైన క్లిక్ చేయండి. ఎలా అంటే చూడండి, మహాలక్ష్మి పథకం మహిళలకు సంబంధించింది, ప్రతి నెల రెండు వేల ఐదు రూపాయల సహాయం వస్తుంది. ఇది కావాలనుకున్నప్పుడు దీని మీద క్లిక్ చేయండి. ఐదు వందలకు గ్యాస్ సిలిండర్, ఇది కావాలనుకున్నప్పుడు దీనిపైన క్లిక్ చేయండి. తర్వాత గ్యాస్ కనెక్షన్ నెంబర్, సరఫరా చేస్తున్న కంపెనీ, ఫర్ ఎగ్జాంపుల్ హెచ్పి అయితే హెచ్పి, ఇండియన్ అయితే ఇండియన్ గ్యాస్, ఇట్లా ఏ ఉంటే వారికి సంబంధించిన పేరు రాయండి. సంవత్సరానికి ఎన్ని ఉపయోగిస్తాం, ఫర్ ఎగ్జాంపుల్ పన్నెండు అనుకోండి, ట్వెల్వ్ రాయండి. ఈ విధంగా ఈ మహాలక్ష్మి పథకం అనే గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. మహాలక్ష్మి పథకం మహిళలకు మాత్రమే సంబంధించింది. రెండు వేల ఆర్థిక సహాయం, ఐదు వందలు సిలిండర్, ఈ రెండు విషయాలు మహాలక్ష్మికి సంబంధించింది. నెక్స్ట్ రైతు భరోసా. రైతు భరోసా అంటే రైతుకు పెట్టుబడి పెట్టుకోవడానికి అవసరమైనటువంటి సహాయం చేయడం. అది సంవత్సరానికి ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వబడుతుంది. సో అట్లా అట్లా మీకు కావాలనుకున్నప్పుడు రైతు ఈ ఈ ఈ ఆప్షన్ను క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ని క్లిక్ చేస్తే మీకు ఏమవుతుందంటే ఇది దీని కిందకి వెళ్తుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, కౌలు రైతు అనే ఆప్షన్ ఉంది. చూడండి ఇక్కడ కౌలు రైతు అనే ఆప్షన్ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందుకు ఎప్పుడు మాత్రం రైతులకే ఇచ్చేది, కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి కౌలు రైతులకు కూడా ఇస్తున్నారు. సో ఇది ఒక బెనిఫిట్. సో కౌలు రైతు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా క్లిక్ చేసుకొని వారి యొక్క ఆ పట్టాదారుని పాస్ పుస్తకం నెంబరు, మీ బుక్ ఉంటుంది ఆ నెంబరు, తర్వాత నెక్స్ట్ అతను చేస్తున్న భూమి వివరాలు, survey number three thirty one అంటే త్రీ థర్టీ వన్, ఎన్ని ఎకరాలు ఉందో విస్తీర్ణం, ఫర్ ఎగ్జాంపుల్ టూ ఎకర్స్ ఉంది, టూ పాయింట్ జీరో ఫోర్ అని ఈ విధంగా ఎంటర్ చేయండి. ఇది రైతు భరోసా అనే పథకము రైతుకు సంబంధించినటువంటిది. ఓకేనా, రైతు ఆ రైతుకు సంబంధించినటువంటిది. తర్వాత నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ కూడా ఇచ్చారు, వ్యవసాయ కూలీలకు కూడా పన్నెండు వేలు ఇవ్వదలుచుకుంది. వ్యవసాయ కూలీలు వ్యవసాయ రంగంలో చేస్తూ ఉండే వాళ్ళ కోసం. అది ఎలా అంటే ఉపాధి హామీ కార్డు నెంబర్తో వాళ్ళను తెలుసుకోబడుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంది అనేది ఆ జాబ్ కార్డుతో. అంటే రైతు భరోసా అనేది ఇద్దరికి ఇవ్వబడుతుంది, రైతులకు ఇస్తున్నారు, వ్యవసాయ కూలీలకు ఇస్తున్నారు. వ్యవసాయ కూలీలు వేరు, రైతులు వేరు. రైతులు ఏంది, రైతు పొలంలో వేసే వాళ్ళు కౌలు తీసుకుంటారు. వ్యవసాయ కూలీలు అంటే మా అవి రెండు ఉండవు, కానీ వ్యవసాయానికి వెళ్తారు వాళ్ళు. ఓకే, వాళ్ళకు పన్నెండు వేల చొప్పున ఇవ్వబడుతుంది. నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్ళ పథకం మూడో పథకం, మూడో గ్యారంటీ. ఇల్లు లేని నిరుపేదలకు అంటే ఇల్లు జాగా ఇవ్వరు, కానీ వాటికి సంబంధించినటువంటి భరోసా ఇస్తారు. అంటే ఒక ఐదు లక్షల వరకు అమౌంట్ ఇవ్వగలుగుతారు. నెక్స్ట్ ఒకవేళ అమరవీరులు ఉంటే అమరవీరులకు మాత్రం ఇక్కడ మనకు అమరవీరులకు ఒక బెనిఫిట్ ఉంది. రెండు లక్ష రెండు టూ ఫిఫ్టీ చదరపు గజాల ఇల్లు స్థలం ఇస్తారు. అయితే వాళ్ళ కుటుంబము సంబంధించిన విషయాలు, తర్వాత నెక్స్ట్ వాళ్ళకు ఏమేమి ఉన్నాయి, ఎఫ్ అమరవీరుల పేరు, అమరులైన సంవత్సరం, చనిపోయారు ఎప్పుడు చనిపోయారు, వాళ్ళ ఎఫ్ఐఆర్ నెంబర్, డెత్ సర్టిఫికేట్ ఇస్తే దానికి సంబంధించి ఇస్తారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే కూడా తెలంగాణ అమరవీరులకు ఇచ్చారు. తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఈ యొక్క సహాయం అనేది ఇస్తున్నారు. ఏంది ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద సహాయం, వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు అలాట్ చేసే అవకాశం ఉంది. జైలు పేరు, స్థలము, శిక్షణ సంబంధించిన ఇస్తున్నారు. నెక్స్ట్ గృహజ్యోతి. గృహజ్యోతి అంటే కరెంటు బిల్లుకి సంబంధించినటువంటిది. సో మీకు ఈ కుటుంబానికి నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తారు. సో మీరు నెలకు ఎంత ఎంత ఖర్చు అవుతుంది అనే దాన్ని బట్టి దానికి సంబంధించినటువంటి మీ విషయాలను మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందనుకోండి, ఇది ఉందనుకోండి, దీనికి సంబంధించింది ఇవ్వచ్చు ఇది. తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ చేయూత పథకం. చేయూత పథకం అనేది పెన్షన్ స్కీమ్. పెన్షన్ స్కీమ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ దివ్యాంగులు అయితే సదరన్ సర్టిఫికేట్ నెంబర్ వేసి వారి యొక్క డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంది. చేయూత పథకం కింద నాలుగు వేలు ఇస్తారు. పిన్ దివ్యాంగులకు మాత్రం, అంటే మామూలుగా కాళ్ళు లేని వాళ్ళకు వాళ్ళకు ఆరు వేలు, మిగతా వాళ్ళకు నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వృద్ధాప్య పెన్షన్, ఆల్రెడీ పెన్షన్ వచ్చే వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇది చాలా ఇంపార్టెంట్. కొత్తగా చేసుకునే వాళ్ళే ఇది చేసుకోండి. ఓకే, సో మీకు ఒకవేళ రేషన్ కార్డు లేకుంటే అక్కడ ఉన్న అధికారులను అడిగితే వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మీరు అప్లై చేయండి. సో మీరు అన్నిటికీ మీరు జతపరచవలసిన అంశాలు ఏంటంటే ఈ రెండు కంపల్సరీగా ఇవ్వండి. ఆధార్ కార్డు లేక ఆధార్ కార్డు ఇవ్వండి, తెల్ల రేషన్ కార్డు ఇవ్వండి. ఈ రెండు వాటిని జత చేసి ఆఫీసర్కు ఇవ్వండి. ఆఫీసర్కి ఇచ్చిన వెంబడే ఆఫీసర్ మీకు ఏం చేస్తారంటే ఒక ద దరఖాస్తు రసీదు ఇస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. రసీదు తీసుకోవాలి మీరు, ఎందుకంటే మీరు అప్లై చేసినట్టు రుజువు ఎట్లా, అందుకని prajapalana దరఖాస్తు రసీదు తీసుకోవాలి. ఆయన ఇదన్నీ ఫిల్ చేసి మీకు ఇది సంతకం, అధికారి సంతకం ఇచ్చి మీకు ఇది ఇస్తారు. సో ఈ విధంగా మీరు అక్కడ సబ్మిట్ చేయడమే కాకుండా వాళ్ళ నుంచి రసీదు ఫామ్ తీసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇది ఇది తీసుకుంటేనే మీ అప్లికేషన్ అనేది వచ్చిందా రాలేదా అనేది తెలుస్తుంది. ఓకే, సో మీరు ఓకే ఈ దరఖాస్తు రసీదు కంపల్సరీ తీసుకోండి. ఇది తీసుకుంటేనే మీరు అక్కడ అప్లై చేసినట్టు ఎవిడెన్స్ ఉంటుంది. ఇది మర్చిపోకండి. Okay, thank you one and all.